మన నిజామాబాద్ జిల్లాలోని మరి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మరి ఓటర్స్తోని మరి కాంగ్రెస్ శ్రేణులతోని ఈ జరుగుతున్నటువంటి ఈ మీటింగ్లో మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, బోధన్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు, గతంలో ఎమ్మెల్సీ ఇప్పుడు టర్మ్ అయిపోతూ ఉంది, జిల్లా ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి అదేవిధంగా వివిధ మండలాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా నమస్కారం. మీకు అందరు కూడా తెలుసు, ఈ ఎన్నిక చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం 2019లో ఎప్పుడైతే 18లో మనకు మళ్ళా సెకండ్ టైం టీఆర్ఎస్ వచ్చిందో దాని తర్వాత జరిగినటువంటి ఎన్నికలు, మొట్టమొదటి ఎన్నికలు పెద్దలు జీవన్ రెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎన్నికలలో నిలబడడం జరిగింది. అప్పుడు మనం అందరం కూడా నిరాశ నిస్పృహతో ఉండే మరి ప్రజల తీర్పును గౌరవించాల్సింది కాబట్టి మరి కసిగా ఎట్టి పరిస్థితుల్లో పెద్దలు జీవన్ రెడ్డి గారిని అప్పుడు గ్రాడ్యుయేట్స్ కోటాలో గెలిపించాలని చెప్పి మనం అందరం కూడా కష్టపడి మరి 40,000 మెజార్టీతో ఆ రోజు మనం గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడైతే మనదే గవర్నమెంట్ ఉంది, మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నటువంటి ఈ గవర్నమెంట్లో మరి ప్రభుత్వం మనదే ఉంది. గత 14 నెలల నుండి మనము చేసినటువంటి మరి చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకు ఇంకా ఇప్పుడు ఇది నిజంగా చెప్పాలంటే 14 నెలల తర్వాత ఒక ఓటరు ద్వారా ఎన్నుకోబడే మొట్టమొదటి ఎన్నిక ఇది. గతంలో నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవులు వచ్చినాయి, గవర్నర్ కోటాలో కొన్ని వచ్చినాయి, ఎమ్మెల్యే కోటాలో కొన్ని వచ్చినాయి. కానీ ఓటర్లు ఎన్నుకునేటువంటి ఎన్నిక ఇది మొట్టమొదటి. మనం ఇంకా స్థానిక సంస్థలు మన ఎన్నికలు కాలే. అయితే అది కూడా ఈ ఓటర్ ఎవరంటే ఆయన డిగ్రీ పాస్ అయ్యి మరి చదువుకునే వ్యక్తి, విద్యావంతులు ఇక్కడ ఓటర్స్. కాబట్టి విద్యావంతుల యొక్క నిర్ణయం ఈ ప్రభుత్వం 14 నెలల నుండి చేసినటువంటి పనుల మీద వాళ్ళ అభిప్రాయాన్ని తెలిపినట్టు ఉంటుంది. కాబట్టి మరి ఇది 100కి 100% మనం గెలవాల్సిన సీటు, గెలవాల్సిన ఎన్నిక. మన అధికారంలో లేనప్పుడే జీవన్ రెడ్డి గారికి 40,000 మెజార్టీతో గెలిపించినాం. మరి ఇప్పుడు మనము అధికారంలో ఉండి మన 14 నెలలు చేసినటువంటి పనులు మనం చెప్పుకున్న తర్వాత మరి ఖచ్చితంగా మనము ఏమాత్రం అనుమానం లేకుండా ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారిని మనము 1వ నంబరు అంటే ఆయనది సీరియల్ నెంబర్ 2, కానీ అక్కడ మనం ఓటర్ బ్రాకెట్లో మనం 1వ నెంబర్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద 1 అని మనము ఆల్ఫాబెట్ మన ఏది 1 అని రాయాలి. సో వారికి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే మనము జీవన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక ఇంటలెక్చువల్ ఓటు ఇది. మరి సామాన్య ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు, మరి చదువుకున్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది ఇక్కడ సమస్య వచ్చినప్పుడు చదువుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మీరు ఎండార్స్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ ఉదాహరణకి ఇప్పుడు మన జిల్లాలో 30,000 ఓట్లు ఉన్నాయి. 30,000లో మీకు అందరికీ కూడా చాలా మంది సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. గతంలో ఎన్నికలలో పార్టిసిపేట్ చేసి మరి ఓటు వేసిన వారు ఉన్నారు, వేయించిన వారు ఉన్నారు. మీకు అందరూ కూడా నేను కోరుకున్నది ఒకటే, మనం ఇప్పుడు మండల వైజ్ లిస్ట్ ఇచ్చినాం, బూత్ వైజ్ లిస్ట్ ఇచ్చినాం. మీరు దాన్ని మరి గ్రామ స్థాయిలో గ్రామం వైజ్గా లిస్టులని తయారు సెగ్రిగేట్ చేసి మరి గ్రామంలో ఎన్ని ఉన్నాయి, ఒక గ్రామంలో 30 ఓట్లు ఉంటే మరి 30 ఓట్లు కూడా మరి ఓటర్ మ్యాపింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి బీజేపీకి ఓటేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళు న్యూట్రల్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు అన్నది మనం మొత్తం కూడా ఒక ఓటర్ మ్యాపింగ్ చేసుకొని మరి ఆ ఓటర్స్ కూడా మరి ఎక్కడ ఉన్నారు వాళ్ళు. ఇవాళ ఆధార్ అడ్రస్ మీద మనము ఓటర్ ఎన్రోల్మెంట్ జరిగింది. ఫలానా గ్రామంలో ఆధార్ అడ్రస్ ఉంది కాబట్టి ఇప్పుడు మన దగ్గర బోర్గాం ఎగ్జాంపుల్ తీసుకుంటే నిజామాబాద్ బోర్గాంలో వాళ్ళ అడ్రస్ ఉంది, house address, Aadhaar address, voter లిస్టులో ఆ పేరు వచ్చింది. అక్కడ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు సగం మంది అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. సో వాళ్ళని మనము ట్రేస్ అవుట్ చేసి వాళ్ళతో మాట్లాడి మరి వాళ్ళు న్యూట్రల్ ఓటరా, మన కాంగ్రెస్ పార్టీ ఓటరా, మరి బీజేపీ ఓటరా మనం ఐడెంటిఫై చేసుకొని మరి బీజేపీ ఓటర్ అయితే మనము వాళ్ళను వదిలేసి మరి మిగతా న్యూట్రల్ ఓటర్స్ మనం తెచ్చుకొని ఓటు వేయించుకునే బాధ్యత మన మీద ఉంటుంది. అందుకని మా దగ్గర మేము ఏం చేస్తున్నామంటే ప్రతి విలేజ్లో సెగ్రిగేట్ చేసాం. సెగ్రిగేట్ చేసి మండలానికి ఒక 10 మందితో ఒక టీం వేసినాం. దగ్గర దగ్గర అంటే 50 ఓట్లకు ఒక ఇన్ఛార్జ్ లాగా ఉంటాడు. ఆయన ఈ 50 ఓట్లను కన్సల్ట్ చేసి వాళ్ళందరూ టీం ద్వారా కన్సల్ట్ చేసి వాళ్ళని అంతా ఓటర్ మాపింగ్ చేసి మనం ఎన్నికల రోజు ఆయన హైదరాబాద్లో ఉండాలి, అవసరం ఉంటే బొంబాయిలో ఉండాలి, లేకుంటే ఇంకొక రాష్ట్రంలో ఉండాలి, ఎక్కడైనా ఉండాలి. ఆయనను మనము మరి పట్టుకొని వచ్చి మన బూత్ దగ్గర ఓటు వేయించుకునే పరిస్థితి మనము తీసుకొచ్చినప్పుడే మనకు ఓటింగ్ శాతం పెరుగుతుంది. మరి అప్పుడే లాస్ట్ టైం మనము పెద్దలు జీవన్ రెడ్డి గారి ఎన్నికల్లో మా కాన్స్టిట్యున్సీలో అయితే 95% ఓటింగ్ చేయించినాం.
95% ఓటింగ్ చేయించడం, ఆ ఉన్న మిగిలిన 4% కూడా చాలా మంది వాళ్ళు వేరే కారణాల వల్ల, పెళ్లిళ్ళు ఉండడం వల్ల, లేకుంటే ఇంకేదో వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోవడంలో, లేకుంటే రాని పరిస్థితుల్లో ఉండడం వల్ల అయింది. కానీ 100కు 100% అన్ని ఓటర్స్ అందరినీ కూడా మనము ట్రేస్ అవుట్ చేసి ఓటర్ మార్పింగ్ చేసి మనం ఓటింగ్ వేయించుకునే బాధ్యత మన మీద ఉంది. నాకు తెలిసి ఇవాళ మనము ఉద్యోగులు తీసుకుందాం, ఉద్యోగులు అందరూ కూడా ఓటర్సే, వారందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇలా ప్రభుత్వం మొదటి తారీఖు నాడే మరి మనకు జీతాలు ఇస్తా ఉన్నది. వాళ్ళందరూ కూడా డిఏలు ఇచ్చినాం, వాళ్ళందరూ కూడా మరి ప్రమోషన్లు ఇచ్చినాం, ట్రాన్స్ఫర్స్ ఇచ్చినాం. 10-15 సంవత్సరాల నుండి ఎక్కడ చేయలేదు ఇంతకుముందు. టీచర్స్ కూడా అంతే, టీచర్స్ కూడా ఓటర్సే. దీంట్లో వాళ్ళకి సపరేట్ ఎన్నిక ఉన్నప్పటికీ గ్రాడ్యుయేట్లు వాళ్ళు కూడా ఓటర్సే. వాళ్ళు కూడా టీచర్స్ కూడా మనం 13,000 మంది టీచర్స్ మనం అపాయింట్ చేసుకున్నాం. వాళ్ళకు 10 ఏళ్ళ నుండి పెండింగ్ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్ చేసినాం. ఇవాళ మనం మొత్తం దగ్గర దగ్గర 60,000 మంది మన నిరుద్యోగులకు కూడా మన ఉద్యోగాలు కూడా ఇచ్చినాం. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని నేను భావిస్తా ఉన్నా. ఇవాళ మనం బీసీ కులగణన చేసినాం, అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ చేసినాం. అంటే మనం చేసిన పనులు కొన్ని కొన్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు, అత్యధిక మెజారిటీతో మన క్యాండిడేట్ గెలుస్తాడు అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అయితే ఈ ఆర్గనైజేషన్ లాభం ఉండదు, మన ఓటర్ను పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చే బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి అంటే ఒక స్థాయి వ్యక్తిగా ఉన్నారు కాబట్టి మీరు మనకి ఇప్పుడు ఇలా 19వ తారీఖు, మనకి 27వ తారీఖు నాడు ఎన్నిక ఒక వారం రోజులే ఉంది. మీ పనులు ఇప్పుడు ఎక్కువ కూడా నాకు పనులు కూడా ఎక్కువ ఈ అగ్రికల్చర్ వ్యవసాయ పనులు కానీ చాలా మటుకు ఇవాళ ఇప్పుడు లేవు, కలుపులు అయిపోయినాయి, పంట పొలాలు అన్ని కూడా ఉన్నాయి. ఏదో కరెంట్ వేసుకొని ఏదో పొలం పారేసుకుని తప్పితే మరి మిగతా టైంలో ఫ్రీగా ఉన్నారు, ఎక్కువ పనులు లేవు ఇప్పుడు. కాబట్టి దయచేసి మీకు అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, ఒక వారం రోజులు ఎన్నికల కొరకు మనం టైం ఇచ్చి మన క్యాండిడేట్ గెలిపించుకుంటే దీన్ని మనకు రాబోయే వల్ల ఇప్పుడు ఈ ఏది మన ఎస్ఎస్సి తర్వాత ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ తర్వాత మనం రిజర్వేషన్స్ ఖరారు చేసుకోబోతున్నాం. మనకు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో దీని ఎఫెక్ట్ పడుతుంది. మన జడ్పీటీసీలో నిలబడ్డా, మరి మున్సిపల్ కార్పొరేషన్లో నిలబడ్డా, మండల పరిషత్ నిలబడ్డా కానీ, గ్రామ పంచాయతీలో నిలబడ్డా కానీ ఈ లోకల్ బాడీలో మనకు ఒక పాజిటివ్ వే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మా ఎన్నిక కాదు అని కానీ, మన ఓటర్స్ మనకు కాదు అని కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్లక్ష్యం చేయకుండా మరి ఖచ్చితంగా మీరందరూ కూడా వారం రోజులు మీరు ఈ ప్రక్రియలో ఇన్వాల్వ్ అయ్యి మన క్యాండిడేట్ అయినటువంటి నరేందర్ రెడ్డి గారిని అనేది రెండో నంబరు సీరియల్లో మరి ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటేసి మనం భారీ మెజారిటీ అంటే మనకు జీవన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మనం మెజారిటీ మనం ఇప్పించి మనం గెలిపించుకున్నట్టయితే దీని ద్వారా మనకు ఒక అంటే మంచి పాజిటివ్ ఒక మ్యాండేట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇది ఒక ఏమంటారు, ఇంటలెక్చువల్ వాళ్ళు చదువుకునే విద్యావంతులు కాంగ్రెస్ పార్టీని మరి చేస్తున్నటువంటి పరిపాలనా విధానాన్ని, మనం చేసిన పనులను ఎండార్స్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి ఒక రెఫరెండం లాగా పనిచేస్తుంది. కాబట్టి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఏమి చేయని వాళ్ళు ఏమంటే ఏమి కూడా వాళ్ళ ప్రణాళిక ఏందో తెలియదు, వాళ్ళ ఎలక్షన్లో వాళ్ళు ఏం ప్రామిస్ చేసిందో తెలియదు. మరి అలాంటి వాళ్ళు కూడా ఇవాళ విమర్శిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతిదాన్ని మనం ఏదో చేస్తా బీసీ కులగణను విమర్శిస్తూ ఉన్నారు, ఎస్సీ మన కేటగరైజేషన్ విమర్శిస్తూ ఉన్నారు. ప్రతి దాన్ని వాళ్ళు విమర్శించి గవర్నమెంట్ను మరి బదనాం చేసి మన నాయకుడిని, మన పార్టీని ఏదో చిన్నచూపు చేయాలని ప్రజలలో అని చేస్తూ ఉన్నారు. మనం రైతులకు చాలా చేసినాం, మనకు చదువుకున్న విద్యార్థులకు బాగా చేసినాము, ఇవాళ ఉద్యోగులకు చేసినాము, అన్ని విధాల మహిళలకు అన్ని విధాలు మనము అన్ని రంగాల వారిని ఆదుకునే దానికి మనం ముందుకు పోతున్నాం. కాబట్టి తప్పకుండా ఈ ఎన్నికల్లో మరి కొంచెం కష్టపడి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని నేను మరొకసారి, మనం ఓటర్స్ కాదు, మనకేం సంబంధము, మన ఎన్నిక రాబోయే కాలంలో మేలును ఏప్రిల్ను ఉన్నది, మనకు అవసరం లేదనే ఆలోచన రాకుండా ఇది మన బాధ్యత. ముఖ్యంగా ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఎవరైతే ఇప్పుడు మనకి ఇన్ఛార్జీలు కోఆర్డినేటర్లు కూడా ఇచ్చారో వాళ్ళతో కలిసి మనం ఎక్కువ శాతం మెజారిటీ ఓట్లు మనకు వచ్చి మరి వాళ్ళందరూ కూడా ఓటర్లు బూత్ వరకు తీసుకొచ్చి మనం ఓట్లు వేయించుకునే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. జై కాంగ్రెస్.